దానికి ఒక సాటి లేదు. అందులో ఒక్కో సీన్ ఒక్కో డైమండ్. అందులో మన ప్రభాస్ వచ్చినప్పుడు చూసారా, మామని వచ్చాను అనేసి అతను కన్నుడు మాట కన్నుడు మాట ఆ వెలుగుందే కొన్ని కొన్ని కోట్ల మెరుపు. ఆ మెరుపు కోసం చచ్చిన పల్ల బతికిన పల్ల ఒక్క రేంజ్లో ఉంది. నేనైతే చూసి మొత్తం అది మొత్తం మెంటల్ అయిపోయినా అంత బాగుంది. ఈ సినిమా చూడడం కోసం నేను ఇంత పొద్దున్న ఇలా వచ్చాను. అందుకు ఇది ఇన్ని సంవత్సరాలు చూస్తున్నా ఇలాంటి సినిమా నేను చూడలే. విజయ్ దేవరకొండ కూడా బాగానే ఉంది. అతని డైలాగ్స్, అతని పవర్ఫుల్ ఏజ్ ఒక రేంజ్లో మొత్తం కూడా నాకు బాగా నచ్చింది. అతను అర్జునుడు ఎట్లా పెట్టుకుని ఇట్లా వేయడం, అబ్బా విజయ్ దేవరకొండ. కానీ ఇందులో అందరికన్నా ప్రభాస్ ప్రభాస్ అతను మొత్తం ఒక మెరుపు బాగుంది. కానీ మన అతను ఎవరు అమితాబ్ బచ్చన్ మొత్తం మాత్రం అతను అతను కట్లు కట్టుకుని ఫైట్ అయితే ఇంక చెప్పలేను, ఇంక చెప్పలేను. అగ్గి అతను వచ్చినప్పుడు, అతను ఫైట్ చేసినప్పుడు పైకి అతను సారా జోరికి ఎంత దూరం వెళ్ళి ఎలా వస్తాం, అది మాటలు కాదు. అది వేసిన మొత్తం రా రామ్ గారు గారు కూడా చాలా బాగుంది. బయటికి ప్రతి ఒక్కరిని చించేశారంతే సినిమాలో.
ఎవరెవరు ఏ క్యారెక్టర్ ఉన్నారని చెప్పారు. దుల్కర్ సల్మాన్ ఉన్నాడు, అందరిది చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. చిన్న చిన్న క్యారెక్టర్లు కూడా చాలా ఇంపార్టెంట్. అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. కమల్ హాసన్ అసలు చెప్పలేరు, క్లైమాక్స్లో రివీల్ రివీల్ అవుతుంది అసలు. ఇంకా మైథాలజీలో ఏ విధంగా ఒక్కొక్కళ్ళ క్యారెక్టర్ ఏంటి అనేది. స్టోరీ స్టోరీ పెద్ద పెద్ద హీరో, స్టోరీ పెద్ద హీరో. అసలు స్టోరీలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్యారెక్టర్, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మైథాలజీలో. పార్ట్ టూ ఏంటి త్రీ ఏంటి ఎన్నైనా తీయొచ్చు ఈ సినిమాని. ఈ స్టోరీని ఎన్ని పార్ట్లైనా తీయొచ్చు. ఎంత బాగా తీశారంటే నేను చెప్పలేకపోతున్నా. ఎన్ని పాయింట్స్, ఫైవ్ ఉంటే ఫైవ్, టెన్ ఉంటే టెన్, వంద ఉంటే వంద, అన్ని పాయింట్లు ఇచ్చి పారదొబ్బుతాం సినిమాకి. అంత బాగుంది సినిమా. అసలు సినిమా చూడకపోతే ఓటీటీలో చూసే సినిమా కాదు, థియేటర్లో చూడాల్సిన సినిమా. త్రీ డీలో చూశాను. ఫస్ట్ హాఫ్ స్లో లేదు, సెకండ్ హాఫ్ స్లో లేదు భయ్యా. సినిమా చాలా అంటే చాలా బాగుంది. అదే చెప్తున్నా, నెగిటివ్గా చెప్పాలనుకునే వాళ్ళు చెప్పడం తప్ప స్లో లేదేమి లేదు సినిమా. అసలు వాటితో కంపారిజన్ లేదు భయ్యా. న్యూ ఏజ్ సినిమాని మైథాలజీ క్యారెక్టర్స్ని ఇంక్లూడ్ చేసి ఏ విధంగా తీశాడు నాగార్జున అనేది మీరు చూస్తారు సినిమాలో. ఎంత బాగుందండి, అంత బాగుంది.
క్లైమాక్స్ సూపర్ ఉందండి. క్లైమాక్స్ అసలు క్లైమాక్స్ అసలు మొత్తం సెకండ్ హాఫ్లోనే ఉంది. First half okay, but second half అయితే చింపేశారు. రియల్లీ సూపర్ ఉంది. ప్రతి వాళ్ళ క్యారెక్టర్ చాలా బాగుంది. Really good, really good. Mythology పరంగా అదే అటువైపు మన మైథాలజీని దిగనివ్వలేదు, ఇటువైపు మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది చూపించారు. మిడ్ వేలో తీసుకొని వచ్చి సూపర్ బెటర్.
సూపర్ అండి, సూపర్. అసలు నాగశ్విన్ ఇంకా హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి, ఇలాంటి థాట్ వచ్చినందుకు, ఇలాంటిది ఒకటి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినందుకు ప్రతి ఇండియన్ ప్రౌడ్ ఫీల్ అవుతాడు. Really really great, really world wise ఉంది. రియల్లీ వరల్డ్ వైజ్ అంటే ఇంకొంచెం ఎక్కువనే చెప్పుకోవాలి. గ్రాఫిక్స్ విఎఫ్ఎక్స్ సూపర్ అండి, సూపర్. అసలు ప్రతిదీ సూపర్ అండి, ఎవ్రీథింగ్, ప్రతి inch of the movie ten by ten, చాలా బాగుంది రియల్లీ.
చాలా బాగా అనిపించింది.
బుజ్జి నచ్చిందా?
బాగానే అనిపించింది.
And it was good, nice.
Cinema బాగుంది. So last Amitabh Bachchan Prabhas fight super. Last ten minutes highlight ఉంటుంది. అసలు ప్రభాస్ క్యారెక్టర్ ఎక్స్పెక్ట్ చేయలేం, సినిమా చూస్తేనే తెలుస్తుంది. అది షాకింగ్. ఆర్జీ ఒక చీటర్, ఇందులో ప్రభాస్ ఒక చీట్ చేసి ఎస్కేప్ అవుతాడు. Cinema super cinema.
ఇచ్చే అంత మొగోడు ఇంకా పుట్టలేదు నాకు తెలిసి. అసలు మన- మన తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి సినిమాలు చాలా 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 అరుదుగా వస్తుంది. అలాంటి సినిమా తీయాలన్నా కూడా బాహుబలి ఆ రేంజ్ కంటే మించిపోతుంది భయ్యా. అసలు ఎక్కడ కూడా అసలు.
ఆయనే రావాల్సిందే మళ్ళీ రిటర్న్. ఏమైంది బ్రో? సినిమాలో రాజమౌళి నచ్చిండు, అర్జున్ రెడ్డి నచ్చిండు, సినిమాలో బ్రహ్మానందం నచ్చిండు, దాని తర్వాత మన రామ్ గోపాల్ వర్మ నచ్చిండు, ఇంతమంది నచ్చింది నాకు సినిమాలో. అర్థమైనా నచ్చే కాన్సెప్ట్ అనేటువంటిది లేదు. సో సినిమాలో నాకు తెలిసి ఈయన ఎవరు అని అంటే who is ఈ డైరెక్టర్ అంటే బాహుబలికి అమ్మ మొగుడు మాదిరి తయారైనాడు. మనం ఇంకా తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక మ్యాడ్ మ్యాక్స్, ఒక స్టార్ వార్స్ తీయాలి అని అంటే ఖచ్చితంగా ఈ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. సినిమా మటుకు సూపర్ అన్న. సినిమాలో ఒక మిస్టేక్ ఉంది, ఫైండ్ అవుట్ చేశాను నేను. ప్రభాస్ గారి కాలు ఇరుక్కొని పోతుంది, ఇరుక్కొని పోయిన తర్వాత అది ఎట్లా తీశాడు అనేటువంటి చూపించలేదు, అదొక మిస్టేక్. దాని తర్వాత ట్వంటీ సెంచరీలో అమితాబ్ బచ్చన్ ఎవరన్నా వాడారు అని అంటే that is only the director of Nag Ashwin. బీభత్సంగా వాడారా అని నేను అనుకున్నా అమితాబ్ బచ్చన్ ఎందుకున్నాడు అని, బట్ రాంగ్. నేను సినిమా చూసిన తర్వాత నాకు రాంగ్ అనిపించింది. I am the wrong, I was wrong. Right now the director was very good. అసలు ఏం బ్రో సినిమా అంటావా బ్రో, ప్రభాస్ లుక్ పక్కన పెట్టేస్తే నాకు తెలిసి మళ్ళీ సెకండ్ పార్ట్ టూ ఉంది. Just one drop of serum entire సినిమాని చేంజ్ చేసి పడేసింది. నా ఇందాక అడిగారు ఎన్ని కోట్లు అన్ని కోట్లు అని చెప్పేసి. ఆ మధ్య ఒక అతను చెప్పాడు సినిమాలు ఇన్ని కోట్లు వస్తాయని చెప్పేసి. నేను కూడా చెప్పేస్తున్నా సినిమా ఒక పదహైదు వందల కోట్లు కలెక్ట్ చేస్తుంది అని చెప్పేసి. సినిమా నూటికి నూరు రూపాయలు, నేను చెప్పింది తొంభై తొమ్మిది పర్సెంట్ అబద్ధం అయితే నూట ఒక పర్సెంట్ సినిమా హిట్. అర్థమైందా? ఇది మన ఆర్జీవీ డైలాగ్. రైట్. ఇది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఒకటే, don't go reviews. నా రివ్యూస్ తొంభై తొమ్మిది శాతం ఫేక్ అండి, అర్థమైందా? కానీ నూట ఒక పర్సెంట్ సినిమా హిట్. విజువల్స్ అనేటువంటిది బాహుబలి కంటే మించిపోయిన విజువల్స్, అర్థమైందా? బట్ ఇంకో విషయం, ఆ గణపతి సినిమాకి ఎవరు కూడా ఇది చేయొద్దు. హిందీలో గణపతి మూవీ ఉంది, దానికి దీనికి ఎటువంటి సంబంధమే లేదు, అర్థమైందా? So it's a pure and original natural story. Please go and watch the movie, that's it. Right.